Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను ప్రసాద్. అమరావతే రాజధాని అనే గ్యారంటీ ఉందా లేక జగన్ భయం ఉందా? విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమో ఏమో తెలియదు కానీ ఏ రాష్ట్రానికి లేని చిక్కుముడి ఇబ్బందులు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ప్రధానంగా ఏంటి అంటే రాజధానికి సంబంధించిన అంశం. ఓ ప్రక్కన విడిపోయిన తర్వాత ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటున్న తరుణంలో మరో ప్రక్కన కొత్త రాజధాని నిర్మించుకోవాలి అంటే ఆర్థిక వనరులు కావాలి. పోనీ ఆర్థిక వనరులు కావాలి అంటే కేంద్రం దగ్గర ఏదో తిప్పలబడి ఎంతో కొంత తెచ్చుకుంటూ ఉన్నాం. ఇది ఒక తంతు. దానికి తగినట్టుగా ఎవరైతే అమరావతి రైతులు రాజధాని కోసం అని చెప్పేసి వాళ్ళ యొక్క భూములను ఇచ్చారో వాళ్ళకు కూడా కొరకరాని కొయ్యగా మారింది. ఎందుకంటే పోనీ ఇచ్చిన దానికి ఏదైనా సరే సఖ్యతగా రాజధాని నిర్మిద్దాము అని చెప్పేసి అంటే అదొక భయం. ఎందుకు ఏమిటి అంటే మనకు తెలియదు ఏముంది, 2019 నుంచి 24 మధ్యలో ఏం జరిగిందో, భూములు ఇచ్చి మరీ కొట్టించుకునే పరిస్థితికి వచ్చింది. దీనికి కారణం ఎవరు? మరి ఎవరైనా సరే పాలకులు ఈ విధంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే ఇక రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? మీరు కనుక గమనించినట్లయితే ఇది ఒక అమరావతి రైతుల యొక్క ఆవేదననే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క మనోవేదన కూడా. ఎందుకంటే రాజధాని అనేది ఏ అమరావతి రైతుల కోసమో లేకపోతే ఏ వర్గం ఒక వర్గం వారి కోసం కాదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి వర్తింపజేసేది. మరి అటువంటిది ఈ విధమైన పరిస్థితి ఎందుకు దాపురించింది? చివరికి ఎవరైతే భూములు ఇచ్చారో రాజధాని నిర్మాణం కోసం ఆ యొక్క రైతులే చివరికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధను విన్నవించుకోవడం. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంశం రాష్ట్రం పరిధిలో ఒకవేళ రాష్ట్రం ఒక నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం మరలా ఆ నిర్ణయాలు కూడా మార్చేస్తూ ఉన్నారు కదా. సో ఇంకేం చేయాలి? ఖచ్చితంగా పార్లమెంట్లో చర్చించి దీనికి సంబంధించి ఒక చట్టం తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రధాన డిమాండ్. మరి ఏ మేరకు సాధ్యపడుతుంది అనేది కూడా పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఎట్లా ఉంటుంది అంటే మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి చివరికి ఆ మూడు రాజధానులు అనే విధానం తీసుకోవడం వలన రాజకీయ పరంగా తీవ్ర నష్టాలని ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి అయినా సరే వాళ్ళలో ఏ మాత్రం కూడా మార్పు రాలేదన్నట్టుగా ఇప్పటికీ ఇదే వైసీపీ నాయకులు పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే మా యొక్క నినాదం మాత్రం మూడు రాజధానులే అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఇప్పుడు రెండవసారి కూటమి అధికారంలోకి వచ్చింది రాష్ట్రం విడిపోయిన తర్వాత. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు రాజధానికి సంబంధించి చకచక పనులు చేసుకోవడం కావచ్చు, అట్లా ఆర్థికంగా ఏవైనా ఇబ్బందులు ఉంటే కేంద్రం నుంచి అప్పులు తెచ్చుకోవడం కావచ్చు, మరో ప్రక్కన పెట్టుబడిదారులు రావడం కావచ్చు. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో జరుగుతూ ఉన్న తరుణంలో మరలా ఓ ప్రక్కన ఎక్కడో పీకులు ఆడుతూ ఉంటుంది. ఎందుకంటే మరలా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వస్తే మరి అమరావతి కాదు మూడు రాజధానులు అని చెప్పేసి మరలా అంటారు. ఒకవేళ ఇది కాదు మా విధానాన్ని మార్చుకున్నాం, మేము కూడా అమరావతి రాజధాని అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్. అన్నా సరే ఆ మాట మీద నమ్మకం ఉంటుందా? ఆయన చెప్పిన మాటల క్రెడిబిలిటీ ఉంటుందా? ఇది మరొక ప్రశ్న. ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు ఇదే వైసీపీ నాయకులు గట్టిగా చెప్పించింది ఏంటి? అమరావతి రాజధాని, అందుకే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు అయితే కనీసం ఇల్లు కూడా కట్టుకోలేదని చెప్పేసి ఊదరగొట్టారు. ఓహో నిజమేలే, ఇక జగన్మోహన్ రెడ్డి గారు అసలు అమరావతిని ఏం కదపరలే అని అనుకుంటే తీరా కట్ చేస్తే అధికారంలోకి రాగానే అమరావతి రాజధానిని మేము తీసేసామా, కానీ మా నినాదం మాత్రం మూడు రాజధానులు అంటారు. ఇది ఎట్టా ఉంది ఇక? అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. పొమ్మను లేక పొగ పెడతాం అన్నట్టుగా. చివరిగా అమరావతి రైతులు వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేస్తున్నా, దీక్షలు చేపడుతున్నా కానీ వాళ్ళపైన పోలీసుల ద్వారా మరి అనేక రకాలుగా ఇబ్బందులు పెడతాం. చివరికి కొంతమంది గర్భిణీలను కూడా, గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా బూటుకాలతో తన్నిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరి అంత దౌర్భాగ్యమైన పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరు? వాళ్ళ యొక్క భూములు మరి రాజధాని కోసం అని చెప్పేసి ప్రభుత్వానికి ఇస్తే ఆ రకంగా దాన్ని మరలా అటు ఇటు చేసి శ్మశానాలని అవని ఇవని నానా ఇబ్బందులు పెట్టారు. సో ఇన్ని ఇబ్బందులు గురి చేసిన తర్వాత ప్రజలందరూ కూడా మాకు బుద్ధి వచ్చింది బాబు అనే తరహాలో మన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఓటేయకూడదు అని చెప్పేసి అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈ జిల్లా లేదు ఆ జిల్లా లేదు, ఉత్తరాంధ్ర మొదలుకొని రాయలసీమ వరకు కూడా దాదాపుగా వాషౌట్ అయింది కదా. మరి ఎంత జరిగినా కానీ ఇంకా మాది మూడు రాజధానులే అని చెప్పేసి వాళ్ళు ఆ నినాదం చెబుతూ ఉంటే పదే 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 ఈ రైతులు ఆందోళనకు గురికారా? ఇప్పుడు అదే పరిస్థితి తలెత్తింది. సో దీనికి సంబంధించి మరి పార్లమెంట్ పరిధిలో ఖచ్చితంగా చర్చ జరగాలి, చట్టం చేయాలి అని చెప్పేసి అంటున్నారు. మరి అది ఏ మేరకు సాధ్యపడుతుందో? ఈ విధంగా జరుగుతూ ఉంటే మీరు కనుక గమనించినట్లయితే కొన్ని నెలల క్రిందట కూడా లోకేష్ గారు అన్నారు, మరలా జగన్మోహన్ రెడ్డి రారని మీరు గ్యారంటీ ఇవ్వగలరా అని చెప్పేసి పెట్టుబడిదారులు అడుగుతున్నారు అని చెప్పేసి. సో ప్రక్కన పెట్టుబడిదారుల్లో ఆందోళన, అమరావతి రైతుల్లో ఆందోళన, సామాన్య ప్రజలు సైతం బాధపడతా ఉంటున్నారు. మరి ఈ విధంగా ఉంటే మరి ఆ అష్యూరెన్స్, ఆ గ్యారంటీ ఎవరిస్తారు? సో ఖచ్చితంగా ఇది పార్లమెంట్ పరిధిలో చర్చ జరగాలి, చట్టం చేయాలి అని చెప్పేసి అంటుంది. అందుకనే ఒకవేళ ఆ చట్టం చేసిన తర్వాత అవన్నీ కుదరదని చెప్పేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటాడా? అంటానికి అవకాశం ఉంటుందా? ఇదంతా ఎందుకు వచ్చింది అంటే వైసీపీ వాళ్ళు తీసుకున్న స్టాండు. అదేమిటి అంటే నేను రాష్ట్రం మొత్తం డెవలప్ చేస్తానంటారు. సరే, రాష్ట్రం మొత్తం డెవలప్ చేయండి, కాదని ఎవరు అనట్లా, కానీ రాజధాని అనేది ఒకటి ఉండాలి కదా. మరి ఎంతకాడికి ఈ పాటలు పాడుకుంటా అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం కాబట్టి దానికి వ్యతిరేకంగా ఉండాలి అని చెప్పేసి వీళ్ళు ఈ విధమైన నిర్ణయాలు పాటిస్తున్నారని చెప్పేసి అనుకోవట్లేదు అనుకోవాలా? మరి ఏం చేయాలి? సో చివరికి ఇప్పుడు మరలా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం ఫాస్ట్గా అమరావతిలో పనులు మళ్ళీ స్పీడప్ అయినాయి.
మరలా దాన్ని ఎంత స్పీడప్ చేసినా కానీ ఓ ప్రక్కన ఎంతో కొంత ఆ యొక్క నిరుత్సాహం, ఆందోళన ఉంటుంది. సో మరలా ఏమైనా అటు ఇటు అయితే ఏంటి పరిస్థితి అని చెప్పేసి. సో ఈ విధంగా ఇక్కడ అమరావతి రైతులైతే మాత్రం చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. మరి ఏం జరగబోతుందేమో తెలియదు కానీ మరి పార్లమెంట్లో ఏమైనా సరే చట్టం చేసే అవకాశాలు ఉన్నాయా, మరి ఏం చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఒక సరైన నిర్ణయం మాత్రం తీసుకోవాల్సిందే. ఎందుకంటే పద్ద పద్దాక పద్ద పద్దాక ఇదే బాధలు మనం మాట్లాడుకుంటా ఉంటే ఇక దీనికి ఫుల్ స్టాప్ పెట్టేది ఎప్పుడు? సో ఇక్కడ కూటమి ప్రభుత్వం ఈసారైనా సరే రాజధానికి సంబంధించి మాత్రం పార్లమెంట్ పరిధిగా చట్టం చేస్తే మంచిది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. అట్లాగే అమరావతి రైతులు సైతం వాళ్ళు ఆశపడుతున్నారు. ఇక భవిష్యత్తులో మరలా వాళ్ళు నిరసనలు చేసి దీక్షలు చేపట్టేంత ఓపిక సహనం మా దగ్గర లేదు, ఇప్పటికే కుంగి కృషించి ఉన్నాము, ఏదో కొంచెం ఊపిరి ఇప్పుడు పీల్చుకుంటున్నాము కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి వాళ్ళ యొక్క ఆవేదన. సో అది వాళ్ళ యొక్క ఆవేదనే కాదండి, ప్రతి తెలుగువాడు కూడా ఒక రాజధాని కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకి తెలంగాణలో చూసినట్లయితే మరి హైదరాబాద్ రాజధాని ఉండబట్టి ఆ విధంగా అక్కడ అనేక సెక్టార్లన్నీ కూడా పాతుకుపోయిన పెట్టుబడిదారులు వచ్చారు. ఇప్పుడు దానివల్ల వచ్చే ఆదాయ వనరుల వల్లే కదా రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా నడుస్తుంది. మిగతా తెలంగాణ మొత్తం మీద వచ్చే ట్యాక్స్లు ఎంత, ఒక్క హైదరాబాద్లో వచ్చే రెవెన్యూ ఎంత? సో దాన్ని చూసైనా మనం నేర్చుకోవాలి కదా. సో కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ మేధావులు కావచ్చు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఏదో రాజకీయపరమైన కక్షలతో సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయకుండా ఒక అమరావతి అనేదాన్ని రాజధానిగా సరే ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా బలపరిచారు. సో ఇక ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పేసి అయితే కోరుకుంది. అంతేగాని మరలా తాత్కాలిక నిర్ణయాలు అని చెప్పేసి అప్పటికప్పుడు ఇష్టం వచ్చినట్లుగా మళ్ళీ మార్చేస్తూ ఉంటే మాత్రం ఇక ప్రజలు విసిగి వేసారిపోయి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉంటారు. ఆ స్థితికి గల కారకులు ఎవరు అంటే పాలకులే. కాబట్టి వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేలాగా అమరావతి రాజధాని అనే గ్యారెంటీ ఇవ్వండి, చక్కగా అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలా కాకుండా రాజకీయపరమైన నిర్ణయాల వల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధాని అనగానే ఆయన ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఆయన ఎందుకు అన్నాడు ఏంటి అదంతా అనవసరంగా. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అన్నారు కాబట్టి మేము మూడు రాజధానులు అంతేకా. కాబట్టి అలా మాట్లాడేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మరి యువత భవిష్యత్తు ఏమవుతుంది, పెట్టుబడిదారులు ఎక్కడికి వస్తారు, వాళ్ళకు ఉపాధి ఎప్పుడు వస్తుంది, వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా ఎప్పుడు ఎదుగుతాయి, ఇవన్నీ ముడిపడి ఉంటే రాజధాని అనగానే కేవలం అక్కడ 4 బిల్డింగ్లు వస్తాయని కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం పైన లోతుగా ఆలోచించి మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నేను చెప్పిన విధంగా అమరావతి పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.